బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి రెండు రోజులు దాటిపోయింది. అయితే పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం తీరిగ్గా ఇప్పుడు బంగ్లాదేశ్కు సంఘీభావం తెలుపుతున్నట్లు ఒక ప్రకటన విడుదల చేసింది. త్వరలోనే సాధారణ పరిస్థితులు రావాలని కోరుకుంటున్నట్లు తెలిపింది. ఇక అసలు విషయానికి వస్తే బంగ్లాదేశ్లో చిచ్చు పెట్టింది పాకిస్తాన్ అనే టాక్ వినిపిస్తోంది. వాస్తవానికి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడిపోయిన విషయం తెలిసిందే. బంగ్లాదేశ్ ఏర్పడడానికి కృషి చేసింది కూడా షేక్ హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాల పట్ల పాకిస్తాన్ మొసలి కన్నీరు కారుస్తోంది. ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం సోమవారం నాడు కుప్పకూలింది. విద్యార్థుల కోటా ఉద్యమం కాస్త రాజకీయ రంగు పులుముకుంది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. వందలాది మంది విద్యార్థులు హతమయ్యారు. ఎట్టకేలకు బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ షేక్ హసీనాను బలవంతంగా రాజీనామా చేయించి దేశం నుంచి తప్పించారు. కష్టకాలంలో ప్రధానమంత్రిగా అండగా ఉండాల్సిన ఆర్మీ చీఫ్ చివరి నిమిషంలో చేతులెత్తేశారు. సుమారు ఐదు లక్షల మంది ప్రధాని అధికారిక నివాసం వైపు వస్తున్నారు. తక్షణమే మీరు పారిపోవాల్సిందేనని ఒత్తిడి తేవడంతో ఆమె గత్యంతరం లేక దేశం విడిచి అవమానకరమైన రీతిలో ఇండియాకు పారిపోవాల్సి వచ్చింది. ఇక బంగ్లాదేశ్ పొరుగున ఉన్న పాకిస్తాన్ విషయానికొస్తే పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ బుధవారం నాడు బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాల పట్ల స్పందించింది. త్వరలోనే అక్కడ పరిస్థితులు సాధారణ స్థితికి రావాలని కోరుకుంటామని తెలిపింది. బంగ్లాదేశ్కు చెందిన విద్యార్థి నాయకులు, రాజకీయ నాయకులు, ప్రెసిడెంట్, ఆర్మీ చీఫ్ కలిసి పార్లమెంట్ను రద్దు చేయాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. విద్యార్థి నాయకులు కొత్తగా ఏర్పాటు చేస్తున్న తాత్కాలిక ప్రభుత్వానికి ప్రధాన సలహాదారులుగా ఉండాలని అక్కడి గ్రామీణ బ్యాంక్ వ్యవస్థాపకుడు మహ్మద్ యూనుస్ను కోరారు. ఇక అసలు విషయానికొస్తే బంగ్లాదేశ్లో విద్యార్థుల కోటా ఉద్యమం వెనుకుండి నడిపించింది మాత్రం పాకిస్తాన్ అని పెద్ద ఎత్తున వార్తలొస్తున్నాయి. బంగ్లాదేశ్ ప్రభుత్వ ఉద్యోగాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో పాల్గొన్న స్వతంత్ర సమర యోధుల వారసులకిస్తున్న ముప్పై శాతం కోటాను ఎత్తివేయాలనేది విద్యార్థుల ప్రధాన డిమాండ్. కాగా ఈ ఉద్యమం కాస్త తీవ్ర హింసకు దారితీసింది. దీంతో దేశంలో స్కూళ్లు, యూనివర్సిటీలు, ప్రభుత్వ కార్యాలయాలు వారాల తరబడి మూతపడ్డాయి. అయితే విద్యార్థుల ఉద్యమం వెనుక బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ బీఎన్పీ హస్తముందన్న ఆరోపణలున్నాయి. మాజీ ప్రధాని ఖలీదా జియా, ఇస్లామిక్ ఛత్ర షిబిర్ అంటే జమాత్ ఈ ఇస్లామీ బంగ్లాదేశ్ హస్తముందని షేక్ హసీనా ఆరోపించారు.
ఇక జమాతే ఇస్లామీ విషయానికొస్తే దీని వెనుక పాకిస్తాన్కు చెందిన ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ లేదా ఐఎన్ఐ హస్తముందన్న వార్తలొచ్చాయి. జమాతే ఇస్లామీకు చెందిన పలువురు విద్యార్థులు బంగ్లాదేశ్లోని వివిధ విశ్వవిద్యాలయంలో అడ్మిషన్లు తీసుకున్నారు. అయితే ఈ హింసను రెచ్చగొట్టడానికి జమాత్ పేరుతో ఫేక్ ఐడి సృష్టించి సోషల్ మీడియాలో హింసను ప్రేరేపించారు. దీంతో షేక్ హసీనా ప్రభుత్వం, అవామీ లీగ్ ప్రభుత్వం జమాత్ పార్టీని రద్దు చేసింది. ఇక జమాత్ విషయానికొస్తే బంగ్లాదేశ్ మదర్సాలో కీలక పాత్ర పోషించి స్థానికులను రెచ్చగొట్టింది. ఇటీవల పాకిస్తాన్లో ఇండియా అవుట్ ఉద్యమాన్ని తెరపైకి తెచ్చింది కూడా జమాతే ఇస్లామీ పార్టీ. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో హసీనా గెలిచినా రిగ్గింగ్ ద్వారా హసీనా గెలిచారని జమాత్ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఇక బంగ్లాదేశ్ విషయానికొస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. తూర్పు పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్గా ఏర్పడిన విషయం తెలిసిందే. ఇక అసలు విషయానికొస్తే పాకిస్తాన్లో బంగ్లాదేశ్ పౌరులను రెండవ తరగతి పౌరులుగా చూసేవారు. వారికి ఎలాంటి హక్కులు ఇచ్చేవారు కాదు. పాక్ సైనికులు తరచూ బంగ్లాదేశ్ పౌరులపై దాడులకు దిగడమే కాకుండా బంగ్లా మహిళలపై అత్యాచారాలకు పాల్పడేవారు. పాకిస్తాన్ అరాచకాలను భరించలేక షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ పాకిస్తాన్తో యుద్ధానికి తలపడాల్సి వచ్చింది. అప్పుడు ఇండియాలో ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఉన్నారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విడగొట్టడంతో ఇందిరా కీలక పాత్ర పోషించారు. కోట్లాది మంది బంగ్లాదేశీయులను ఇండియా పోషించింది. పాక్ బంగ్లాదేశ్తో విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్ తొలి ప్రధానిగా ముజిబుర్ రెహమాన్ బాధ్యతలు చేపట్టారు. అటు తర్వాత నాలుగేళ్లకు సైన్యం ముజబూర్ను కాల్చి చంపింది. పాకిస్తాన్ తరహాలోనే ఇక్కడ స్వతంత్రం వచ్చిన తర్వాత పలు సంవత్సరాల పాటు మిలిటరీ పాలన కొనసాగింది. పాకిస్తాన్ నుంచి విడిపోయిన బంగ్లాదేశ్లో ఎలాగైనా చిచ్చు పెట్టాలనేది పాక్ పన్నాగం. విడిపోయిన తర్వాత పాక్తో పోల్చుకుంటే బంగ్లాదేశ్ ఆర్థికంగా బలంగా ఉంది. దీనికి షేక్ హసీనా తీసుకొచ్చిన సంస్కరణలే కారణమని చెప్పొచ్చు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిన నేపథ్యంలో పాక్కు అనుకూలంగా ఉన్న బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ ఖలీదా జియాను ప్రధానమంత్రిని చేయాలని పాక్ చూస్తోంది. ఆమె కూడా ఇండియాకు వ్యతిరేకంగా పాక్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. జైల్లో ఉన్న ఆమెను బంగ్లా ప్రెసిడెంట్ వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ రాజకీయాలు ఏ మలుపు తిరుగుతాయో.